హాయ్ వన్ నా పేరు తేజస్వి బట్చల్లా కన్సల్టెంట్ డాక్టర్ ఫిడికల్ హోమియోపతి లుకోరియా అనేది మోస్ట్ కామన్ కండిషన్ ఇన్ ఉమెన్ అంటే ప్రజెంట్ ఉన్న జనరేషన్ లో ఆడవాళ్ళల్లో లుకోరియా అనేది కామన్ కండిషన్ అనమాట ఇది చాలా మంది నెట్లెక్ట్ చేస్తూ ఉంటుంది నార్మల్ అబ్ నార్మల్ తెలియకోకుండా నార్మల్ ఎప్పుడు నార్మల్ గా రజా కొన్ని డిశ్చార్జెస్ ట్రీట్ చేస్తుంటుంది ఇది మైల్డ్ గా ఉన్నప్పుడు నార్మల్ కింద ట్రీట్ చేస్తాం అంటే మనకి ఎలాంటి డిస్కంఫర్ట్ లేనప్పుడు నార్మల్ ఫిజియోలాజికల్ లుకోరియా అంటాం ఈ లుకోరియా అనేది ఎక్సెసివ్ గా సెక్యూట్ అయినప్పుడు దాని వల్ల మనకు ఇచ్చింగ్ గానీ ఇంకా డిస్కంఫర్ట్ ఏమైనా ఫీల్ అయినప్పుడు దాన్ని మనం పెథాలజికల్ లిక్ కన్సర్ట్ చేస్తాం ఈ రోజు మనం సైన్స్ అండ్ సిమ్స్ ఆఫ్ లికొరియా గురించి తెలుసుకున్నాం ఇప్పుడు మనం సైన్స్ ఆఫ్ లికొరియా సైన్స్ అని ఎందుకు అంటామంటే అంటే సైన్స్ అంటే డాక్టర్స్ ఫైన్ ఇప్పుడు మనకు ఒక డిసీజ్ కండిషన్ ఉన్నప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏవైతే డాక్టర్ ఫైన్ చేస్తారో అట్లా మనం సైన్స్ అంటాం సైన్స్ అంటే ఇప్పుడు లికరియా సైన్స్ ఎలా అంటే ఎక్సెసివ్ వెజనాల్ డిస్చార్జ్ వెజనా నుంచి ఎక్సెసివ్ గా డిస్చార్జ్ అనేది వస్తుంది అంటే ఫ్లూయిడ్ అనేది లీక్ అవుతుంది డిస్చార్జ్ మేబీ ఫౌల్ స్మెల్లింగ్ ఈ వచ్చిన డిస్చార్జ్ కూడా ఫౌల్ స్మెల్లింగ్ అంటే బ్యాడ్ అంటే కూడా ఉంటుంది అలాగే స్టెయినింగ్ ఆఫ్ అండర్ గార్మెంట్ స్టెయినింగ్ ఆఫ్ అండర్ గార్మెంట్స్ అంటే యూకొరియా కండిషన్ లో ఎక్కువగా సెకెట్ అవడం వల్ల ఈ బాక్టీరియా ఇన్ఫెక్షన్ అయినప్పుడు ఫంగల్ ఇన్ఫెక్షన్ అయినప్పుడు అండర్ గార్మెంట్స్ అనేటివి మన క్లాత్స్ అన్ని వైట్ కలర్ లో గానీ గ్రీన్ కలర్ లో కానీ అలాగే ఎల్లో కలర్ లో గానీ స్టెయిన్స్ అనేవి కనిపిస్తుంటాయి రెడ్నెస్ ఇచ్చింగ్ అండ్ ఇరిటేషన్ ఈ లుకోరియా అనేది సెకెట్ అవడం వల్ల వెజనల్ రీజన్ లో రెడ్నెస్ అంటే ఎర్రగా మారడం ఇంకా దురద గానీ ఇంకా అలాగే అనేది కనిపిస్తుంటుంది ఎక్స్కోరియేషన్ డ్యూ టు కాన్స్టెంట్ ఇచ్చింగ్ అంటే ఈ ఈ లెక్కరియా కండిషన్ లో కంటిన్యూస్ గా ఇచ్చి ఉండడం వల్ల మనం అక్కడ స్క్రాచ్ చేసినప్పుడు రీజన్ లో ప్రాక్టీస్ రావడం ఇంకా అలాగే ఎక్స్కొరేషన్స్ అనేవి ఉంటాయి ఎక్స్కొరేషన్స్ అంటే నార్మల్ గుణ లేదా దెబ్బ తినడం బ్యాక్ అండ్ వీక్నెస్ ఇన్ క్రానిక్ కేసెస్ బ్యాక్ ఇన్ క్రానిక్ కేసెస్ అంటే చాలా రోజు నుంచి లుకరియాతో బాధపడుతుండగా నెగ్లెక్ట్ చేస్తున్న వాళ్ళలో బ్యాక్ పెయిన్ అనేది ఉంటుంది అడుగు నొప్పి ఇంకా అలాగే నీరసంగా అనేది చాలా వరకు చూస్తుంటాం ఇవన్నీ లు సైన్స్ ఆఫ్ లుకోరియా ఇప్పుడు మనం లుకొరియా సిమ్టమ్స్ గురించి తెలుసుకుందాం సిమ్టమ్స్ అంటే ఏవైతే పేషెంట్ ఫీల్ అవుతారో నాకు ఈ సింటమ్స్ అంటే నాకు లక్షణాలు అన్ని ఉన్నాయని చెప్పేసి మనం చెప్తాం వాటిని మనం సింటమ్స్ అంటాం లిక్ సంబంధించి ఎలాంటి సింటమ్స్ ఉంటాయి అంటే ఇచ్చిటేషన్ ఆన్ జనరటల్ ఏరియా జెనరల్ ఏరియా అంటే ప్రైవేట్ పార్ట్ లో ఇచ్చింగ్ ఉంటుంది కంటిన్యూస్ గా ఉంటుంది బర్నింగ్ సెన్సేషన్ యూరిన్ పాస్ చేసేటప్పుడు బర్నింగ్ పెయిన్ ఉంటుంది అంటే నొప్పిగా మంటగా ఇది ఎందుకు అనిపిస్తుంది అంటే ఇన్ఫెక్షన్ వల్ల ఈ బర్నింగ్ పెయిన్ అనేది వస్తుంది ఆ రీజన్ లో పెయిన్ ఇన్ లోవర్ అప్డౌన్ పెయిన్ ఇన్ లోవర్ అప్డౌన్ అంటే పొత్తి కడుపులో నొప్పి అలాగే నడుము నొప్పి కూడా ఉంటుంది వాళ్ళకి ఈ లుకోరియా తగ్గేటం వల్ల పెళ్లికి ఆర్గాన్ సెనిటరీ కండిషన్ జరిగి వాళ్ళను కొత్తి కడుపు నొప్పి అలాగే బ్యాక్ పెయిన్ అనేది కామన్ గా చూస్తుంటాం ఇంకా ఫ్యాటిక్ వీక్నెస్ అండ్ గిడినెస్ డ్యూ టు క్రానిక్ డిస్చార్జ్ ఫ్యాటిక్ అంటే కంటిన్యూ గా డిస్చార్జ్ అనేది జరగడం వల్ల మన బాడీ స్ట్రెంత్ అనేది లాస్ అయ్యి వాళ్ళకి వీక్నెస్ రావడం ఇంకా అనీమియా రావడం వాటి వల్ల కళ్ళు దిగడం లాంటివి జరుగుతుంటాయి ఇవన్నీ సిమ్టమ్స్ అలాగే హెవీనెస్ ఇన్ పెల్విక్ రీజన్ హెవీనెస్ ఇన్ పెల్విక్ రీజన్ అంటే కొత్త కడుపులో బరువుగా ఉండడం ఇంకా లాగినట్టు పెయిన్స్ అనేవి ఉంటాయి వాళ్ళకి అసోసియేటెడ్ విత్ హెడ్ ఎక్ మూడ్ స్వింగ్స్ ఇరిటబిలిటీ హెడ్ ఎక్ మూడ్ స్వింగ్స్ ఇరిటబిలిటీ అనేటివి హార్మోనల్ వస్తుంటాయి ఈ హార్మోనల్ ఇంబాలెన్స్ అవడం వల్ల కూడా కొన్ని డిసీజ్ కండిషన్స్ స్టార్ట్ అయ్యి వాటి వల్ల కూడా లూకోరియా అనేది స్టార్ట్ అవుతుంది డిస్కంఫర్ట్ ఆర్ పెయిన్ డ్యూరింగ్ సెక్చువల్ యాక్టివిటీ సెక్షువల్ యాక్టివిటీ టైమ్ లో పెయిన్ ఉండడం కానీ అలాగే డిస్కంఫర్ట్ ఫీల్ అవడం కానీ జరుగుతుంది ఈ లుకోరియా కండిషన్ వల్ల దీని వల్ల పర్సనల్ మ్యారీడల్ లైఫ్ కూడా డిస్టర్బ్ అవుతుంది ఇవన్నీ సింటమ్స్ ఆఫ్ లుకోరియా మీరు కనుక లూకోరియాతో బాధపడుతున్నట్టయితే మీరు మీ సైన్స్ కానీ సింటమ్స్ కానీ ఏమైనా కంటాక్ట్ ఫిటికల్పతి ఒక కేస్ సక్సెస్ అనేది త్రీ స్టెప్స్ పై డిపెండ్ అయితే ఆ కేస్ ట్రీట్ చేసే డాక్టర్ ఇంకా వాళ్ళు యూజ్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలాగే వాళ్ళు యూస్ చేసిన మెడిసిన్స్ అనేటివి ఫిడికల్ సోమోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు ప్యాషన్ క్వాలిఫికేషన్ నాలెడ్జ్ ఎక్స్పీరియన్స్ కంపిటీషన్ కంప్యాషన్ ఫిటికల్ సోమోపతి ఫస్ట్ హోమిపతి యూజింగ్ లేటెస్ట్ టెక్నాలజీ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ ట్రీట్మెంట్ ఆప్షన్ అంటే ట్రీట్మెంట్ ఆప్షన్స్ లో లేటెస్ట్ టెక్నాలజీ యూజ్ చేస్తుంది అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా యూజ్ చేస్తుంది బెటర్ రిజల్ట్స్ ఇవ్వడానికి పేషెంట్ కి అలాగే డ్రగ్ డివైస్ ప్రొసీజర్ అంటే ఫిటిల్ సోమోపతిలో మెడిసిన్స్ అనేవి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేస్తారు అలాగే మెడిసిన్స్ అనేవి మేము బెస్ట్ ఫార్మసిల్ ఇండస్ట్రీస్ నుంచి పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయగలుగుతాము అండ్ అలాగే ఫిడిల్ హోమోపతి బెస్ట్ ఇన్ సెగ్మెంట్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ అనేటివి డిఫరెంట్ డిఫరెంట్ బెస్ట్ ఇండస్ట్రీస్ నుంచి కలెక్ట్ చేసి మీకు ప్రొవైడ్ చేయగలుగుతాము ఇవన్నీ ఫిడికల్ సోమోపతి వల్ల అడ్వాంటేజెస్ మీరు కనుక లక్విరియాతో బాధపడుతున్నట్టు అయితే ఫిడికల్ హోమిపా కన్సల్ట్ అవ్వాలనుకుంటే ఫిటికల్ హోమోపతి టూ టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ ప్రొవైడ్ చేస్తుంది ఆన్లైన్ కన్సల్టేషన్ ఇన్ పర్సన్ కన్సల్టేషన్ ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఆడియో కాల్ వీడియో కాల్ ఆప్షన్స్ ఉంటుంది ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు సెండ్ చేయగలుగుతారు అలాగే ఏమైనా రిపోర్ట్స్ ఏమైనా అవసరం అయితే మీకు చెప్పి మీరు లోకల్ గా రిపోర్ట్స్ కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తాం ఒకసారి కేసు మొత్తం డీటెయిల్ గా ఎగ్జామినేషన్ జరిగిన తర్వాత డయాగ్నోస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది మొదలవుతుంది ట్రీట్మెంట్ మొదలైన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము డోర్ డెలివరీ చేయగలం మీరు ఇండియాలో ఉన్నట్ైతే మెడిసిన్స్ అనేవి త్రీ టు ఫోర్ బిజినెస్ వర్కింగ్ డేస్ లో మీకు రీచ్ అవుతాయి మీరు అదర్ దాని ఇండియాలో లో ఉన్నట్ైతే మెడిసిన్స్ అనేటి మెడిసిన్స్ అనేవి త్రీ టు ఎయిట్ బిజినెస్ వర్కింగ్ డేస్ లో డెలివరీ అవుతాయి లేదు మీరు ఫెడిల్ సమీపతి ఇన్ పర్సన్ గా వచ్చి కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ కన్సల్ట్ అయ్యి మా బ్రాంచ్ విజిట్ అయ్యి కన్సల్టేషన్ తీసుకోగలరు ఫిడికల్ ఎలా కన్సల్ట్ అవ్వాలి ఇది మా వాట్సాప్ నెంబర్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ వన్ జీరో వన్ త్రీ జీరో త్రీ ఈ నెంబర్ ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మా వద్ద కన్సల్టేషన్ తీసుకోగలరు మీకు ఫిడికస్ హోమోపతి నుంచి ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా వెబ్సైట్ నెంబర్ డబ్ల్యూ డాట్ డాట్ కామ్ ఈ వెబ్సైట్ ని విజిట్ చేసి ఫిటికల్ హోమిపతి నుంచి తెలుసుకోగలరు అలాగే ఈ వెబ్సైట్ ద్వారా కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు ఎందుకు మనం ఫిటికల్ హోమిపతిని చూస్ చేసుకోవాలి చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా ఎందుకు మనం ని చూస్ చేసుకోవాలనుకుంటే ఫిడికస్ హోమిపతి స్టాండ్స్ ఫర్ హైయెస్ట్ ఛాన్స్ ఆఫ్ హెల్త్ ఫిటికల్ హోమిపతిలో సక్సెస్ అనేది త్రీ మెయిన్ ఫటికల్ సోమోపతిలో త్రీ మెయిన్ స్టెప్స్ మెయిన్ గా ఫాలో అవుతుంది ఒకటి హైయెస్ట్ సక్సెస్ ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ పర్సనల్ కేర్ లికొరాక్ సంబంధించి ఫిటికల్ హోమోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది అలాగే ఫిటికల్ హోమోపతి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ని ప్రొవైడ్ చేస్తుంది ట్రాన్స్పెరంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం అంటే పేషెంట్ యొక్క డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం ఇంకా వాళ్ళకి డిసీజ్ ప్రోగ్నోసిస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అలాగే పర్సనల్ కేర్ ప్రొవైడ్ చేస్తుంది పర్సనల్ కేర్ ఎలా అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి వాళ్ళకంటూ యూనిక్ గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అలాగే ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా హెల్త్ అడ్వైస్ ఏదైతే ఉన్నా అన్ని ప్రొవైడ్ చేస్తాం ఇవన్నీ ఫిడిక సమయపతి వల్ల అడ్వాంటేజెస్ మీరు కనుక లిక్విడాతో బాధపడుతున్నట్టయితే ఫిడిక సమయపతి ఇస్ ద బెస్ట్ ఆప్షన్ Fidicus Homeopathy